C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను మంత్రి పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని టీపీసీసీ రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ రియాజ్ డిమాండ్ చేశారు. మంగళవారం పెద్దేముల్ మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కు వినతిపత్రం అందజేసి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ పార్లమెంట్లో అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఆయనను మంత్రి పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలని కోరారు. అదేవిధంగా పదవి నుంచి తొలగించి పార్టీ నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగాన్ని మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆరోపించారు. అందులో భాగంగానే అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేదంటే దేశవ్యాప్తంగా నిరసనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షులు DY Narsimhulu, AMC director Iqbal, Congress party senior నాయకులు వడ్ల ఆనంద్, కోళ్ల పెంటప్ప, రొంపల్లి మల్లయ్య, నక్క రాజరత్నం, పడగల్ల రవీందర్, షబ్బీర్, సాయిబాబా, ఎర్ర రవీందర్, శ్రీనివాస్ రెడ్డి, రాజు, మాజీ సర్పంచ్ ఎర్ర బాలప్ప, ఉప సర్పంచ్ గోపాలకృష్ణ, గోపాల్, రవి, రామ్దాస్, అంతప్ప, ఎల్లప్ప, అంజిలప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పార్లమెంట్లో అమిత్ షా గారు, మన రాష్ట్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. పెద్దేముల్ మండల కేంద్రంలో అమిత్ షా గారు హోంమంత్రిగా ఉండి ఈ దేశంలో భారత రాజ్యాంగం ద్వారానే శాసనాలు కానీ న్యాయశాఖ కానీ ప్రతి దాని భారత రాజ్యాంగం ద్వారానే నడుస్తుంది. భారత రాజ్యాంగ నిర్మాతను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విమర్శించడం చాలా బాధాకరం. ఆయన పేరు ఊకే అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అని చెప్పడం చాలా బాధాకరము. అంబేద్కర్ వల్లే ఈరోజు భారతదేశంలోని ప్రతి పౌరుడు SC, ST, BC, minority, OC ప్రతి ఒక్కరూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు వాళ్ళ హక్కులు కానీ, ఈరోజు ఉద్యోగాలు కానీ, రాజకీయంగా కానీ నడుస్తున్న అందరికీ తెలిసిన విషయమే. కావున ఈ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. జై భీమ్, జై కాంగ్రెస్.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న పార్లమెంటులో అంబేద్కర్ పైన అమిత్ షా గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగాన్ని రాసింది అంబేద్కర్. ఈ భారత రాజ్యాంగంలోని హక్కులను ప్రతి ఒక్కరికి కల్పించింది అంబేద్కర్. అలాంటి మహనీయుని అలాంటి మహనీయుని పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇది విడ్డూరము. మరి దేశ ప్రజలకు ఇస్తున్నటువంటి సంకేతం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో యావత్తు ప్రతి ఒక్కరికి కూడా హక్కులను కల్పించినటువంటి ఘనత అంబేద్కర్ది. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మాట్లాడుతున్నామంటే అంబేద్కర్ కల్పించినటువంటి స్వేచ్ఛ హక్కు. మరి ఈరోజు చదువుకుంటున్నామంటే అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష. మరి ఇంత పెద్ద భారతదేశంలో ఇటువంటి ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి మరి దేశ ప్రజలకు కానీ యావత్తు పౌరులకు ఇస్తున్నటువంటి సందేశం ఏందో మరి తనకే అర్థం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఇటువంటి మతాలపైన కులాలపైన చిచ్చులు రాజించి మరి దేశ రాజకీయాలను ఏళ్తామంటే మేము సహించబోము. మేము అంబేద్కర్ వారసులము. అంబేద్కర్ గారిని మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, అంబేద్కర్ పైన ఆరోపణలు చేసినటువంటి వ్యక్తుల పైన మరి తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మరి ఈ మధ్యకాలంలో కూడా మరి కొన్ని కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేసి మేము దారకాండ్లము పీకుడుగాలం అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. బిడ్డ ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. ఇక్కడ అంబేద్కర్ వారసులం, దళితులము. దళితులను ఎవడగాని చిన్న చూపు చూసినా, దళితుల పట్ల అసభ్యకరంగా ఎవడన్నా ప్రవర్తించినా కూడా ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాము. మరి ఈ తరుణంలో మరి పార్లమెంటులో మరి అమిత్ షా గారు ఏదైతే మరి అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండో మరి ఆయన మినిస్టర్ పదవి నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలి. ఆయన దేశ ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాను. మరి ఇన్నిసార్లు అంబేద్కర్ పేరు ఉచ్చరించే వాళ్ళు దేవుణ్ణి ఉచ్చరించిన అని చెప్తున్నాడు. ఈరోజు దేవుడు అందరికీ దేవుడే ఉన్నాడు. మేము కూడా దేవుళ్ళని పూజిస్తాం, మేము కూడా దేవుళ్ళని మొక్కుతాము. మరి ఇంతలా దేవుళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయాలు ఎవరు కూడా చేయలేరు. కాబట్టి అంబేద్కర్ పైన చేసినటువంటి ఆ అనుచిత వ్యాఖ్యలు ఏవైతున్నాయో మరి దేశ ప్రజలకు అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆ క్షమాపణ చెప్పి మరి దేశ ప్రజల నుంచి మరొక దేశ ప్రజలకు భరోసా కల్పించాలని నేను హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.